హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 18th December 2026 అయితే విడితిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక premium and luxury car Mercedes Benz లాగా ఉంటుంది, ఓకేనా. వెహికల్ ఫీచర్స్ అయితే బాగున్నాయి. Hyundai Accent అయితే తీసుకురావడం జరిగింది. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074, ఓకేనా. టోటల్ మీకు వీడియోలో మొత్తం పిన్ టు పిన్ వెహికల్ చూపిస్తాను, చూడండి. టిల్ ఎండ్ వరకు అయితే చూడండి వెహికల్ అయితే, ఓకేనా ఫ్రెండ్స్. వెహికల్ మోడల్ వచ్చేసి 2005 మోడల్, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది, ఓకేనా. ఇంకా 5 సంవత్సరాలు ఏసీ వేసుకొని ఈజీగా వెహికల్ అయితే తిరగచ్చు. వెహికల్ వెళ్తే మాత్రం మెర్సిడీస్ బెంజ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఎక్కడ ఆపినా కానీ, ఎక్కడ నన్ను ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ, ఓకేనా, ఫ్యామిలీతోటి మినీ ఫ్యామిలీ కోసం ఎటన్నా వెళ్ళినా కానీ మంచి అఫీషియల్ లుక్ అయితే వెహికల్కి ఇస్తుంది, ఓకేనా. 2005 మోడల్, 2030 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. టీచర్ గారు, గవర్నమెంట్ టీచర్ గారు యూజ్ చేసిన వెహికల్, ఓకేనా. ఇది ఓల్డ్ సినిమాస్లల్లో చాలా యూజ్ చేసేవాళ్ళు వెహికల్ని అయితే దీన్ని, ఓకేనా. ఇలాంటి వెహికల్స్ అయితే యూజ్ చేసేవాళ్ళు. సెడాన్ వెహికల్ అంటారు దీన్ని, ఓకేనా. Hyundai Accent 1500 CC ఉంటుంది ఇంజన్, డబల్ ఇంజన్ టైప్ ఉంటుంది. సైడ్ లుక్ అయితే తోపు ఉన్నది, మస్తు ఉన్నది. స్పాయిలర్ తోటి అయితే మంచి లుక్ అనేది ఇస్తుంది. సియట్ బ్రాండ్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు అయితే చూడండి, 100కి 80% టైర్లే ఉన్నాయి. టైర్లు వేయించుకోవాలంటే 30,000 కావాలండి. ఇగో 2005 మోడల్, 30 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా. సెంట్రల్ లాకింగ్ పనిచేస్తుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటాయి, స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఇగో చూసుకోండి. సీటింగ్ అయితే తోపు ఉన్నది, మంచిగా ఉంది. సీటింగ్ కూడా బాగుందండి, ఓకేనా. నీట్గా మెయింటైన్ చేశారు. కేవలం 64,804 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ అయితే. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఓకేనా. ఇక్కడ డోర్ తీసినా కానీ మాకు లైట్ ఏర్పడుతుంది, ఓకేనా. చూసుకోవచ్చు. బండి అయితే ఎక్దమ్ సైలెంట్ ఉన్నది. బండి అయితే మంచి సైలెంట్ పెట్రోల్ వెహికల్. చూడండి, ఇక్కడ ఇట్లా ఇక్కడ నొక్కంగానే ఇట్లా బయటకు వస్తుంది గ్లాస్ పెట్టుకోనికి, ఓకేనా. వేరే వేరే వెహికల్స్లలో ఈ ఫీచర్ అవైలబుల్ ఉండదు. మినీ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకున్న వాళ్ళనుకున్న వాళ్ళు, ఒక కోరిక కల ఉన్న వారికి అయితే ఇది మంచి వెహికల్ అండి. కంపెనీతో వచ్చిన స్టిక్కర్ కూడా అలానే ఉన్నది ఇందులో, ఓకేనా. రూఫ్ చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత బాగుందంటే. ఇగో ఇందులో LED light ఉంటుంది. సీటింగ్ కూడా బాగుంది చూడండి. ఇందులో LED light ఉంటుంది. లైట్ వేసుకుంటే తెల్లనట్టు ఉంటుంది. 64,800 కిలోమీటర్లు తిరిగింది. మంచి ఏసీ అవుతుంది, స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది, ఓకేనా. స్టీరింగ్ మీదికి కిందికి అనుకోవచ్చు, ఇదిగోండి మీదికి కిందికి అనుకోవచ్చు. రివర్స్ గేర్ తోటి 6 గేర్లు ఉంటాయి. కంపెనీ తోటి వచ్చినాయి చిన్న చిన్న కవర్లు కూడా ఇప్పటివరకు పోలేవు ఇందులో కూడా, ఓకేనా. మంచి వెహికల్ తీసుకున్న వాళ్ళతో అదృష్టవంతులు, లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. సైడ్ గ్లాసులు సీటింగ్ అయితే మంచిగా ఉందండి. సీట్ను ఫోల్డ్ కూడా వేసుకోవచ్చు మనం. ఇక్కడ లాగి అది ఉంది కదా, లాగి మీది కనేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ఆ సీట్నైనా ఈ సీట్నైనా. ఓకేనా? ఆ ఆప్షన్ కూడా ఉంది. ప్రీమియం అండ్ లగ్జరీ కార్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మంచి కండిషన్లో ఉంది, మిస్ చేసుకోకండి, అదృష్టవంతులు వెహికల్. 4 పవర్ విండోస్ ఉంటాయి. ఇక్కడ కూర్చొని ఇట్లా చేతి పెట్టుకొని మనం వెనక వెళ్తూ ఉంటే మామూలు ఉండదు. ఓకేనా? సైడ్ లుక్ అయితే బాగుంది, సైడ్ లుక్ కూడా బాగుంది, మంచి కండిషన్లో ఉంది. Hyundai Accent Mercedes Benz లాగా ఉంటుంది. ఓకేనా? ఈ ఒకసారి మీకు డిక్కీ కూడా తీసి చూపెడతాను చూడండి. డిక్కీ కూడా ఎంత నీట్గా ఉందంటే ఇగో చూడండి, పెయింటింగ్ వేసింది కదా డిక్కీ, ఇది ఒరిజినల్ పెయింట్లో ఉంది. ఎంత నీట్గా ఉందంటే ఒరిజినల్ డిక్కీ ఉంది. ఇగో వెనక స్పేస్ అయితే చాలా పెట్టుకోవచ్చు. ఓకేనా? చిన్న లైట్ ఉంటుంది లోపల, స్పాయిలర్ ఉంటుంది, స్పాయిలర్ కూడా ఉంది. ఓకేనా? స్పాయిలర్ కూడా ఉంది. సైడ్ లుక్ అయితే బాగుంది ఫ్రెండ్స్, సైడ్ లుక్ కూడా మంచిగా ఉంది. ఓకేనా? చూసుకోవచ్చు సైడ్ కూడా. టీచర్ గారు వాళ్ళు రిటైర్డ్ అయిపోయిండు వాళ్ళ ఫాదరు. ఇది వెనక పుల్ల మీదికి కిందికి అనుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మీదికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మంచి వెహికల్ అయితే ప్రీమియం లుక్లు ఉంది. మీరు వీడియోలో చూసిన దానికన్నా లైవ్లో వచ్చి చూసుకుంటే బెస్ట్. ఇక్కడ చిన్న ఆడియో గడ్డ అవుతుంది, అది నాకు తెలియదు, చూసుకోండి. పిల్లర్స్ కూడా ఒరిజినల్ ఉంటాయి. దీనికి ఇంకో బెస్ట్ ఫీచర్ ఏమున్నదంటే, మనం లాక్ వేసేసిన నేను లాక్ వేసేసి వేరే కీ అని ఇందులో పెట్టేసి అటు ఇటు తెంపినాం అనుకో, నార్మల్ డోర్ తీస్తే ఇప్పుడు లాక్ వేసేసి లాక్ తీస్తా, లాక్ వేసేస్తా, వేరే కీ కానీ ఏమైనా పెడితే హారన్ మోగుకుంటుంది. చూసుకోవచ్చు ఇట్లా చూడండి, అది కొద్దిసేపు మోగుతూనే ఉంటుంది అట్లనే. ఆ ఆప్షన్ కూడా ఉంది. ఓకేనా? వేరే కీ కానీ ఏదైనా తీఫ్ అట్లా పెడతారు కదా, అట్లా పెట్టినప్పుడు ఇట్లా సైరన్ అయితే అలారం అయితే మోగుతుంది. ఓకేనా? మొత్తం బాడీ ఇక్కడ ఏ డోర్ తీసినా కానీ లాక్ వేసినప్పుడు వేరే కీ పెట్టి ఇట్లనైతే మోగుతుంది. ఇట్లా బంద్ చేసినప్పుడు ఆఫ్ అయిపోతుంది. ఓకేనా? మంచి కండిషన్లో ఉంది. బానట్ అయితే మస్తు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్, ఫుల్ పొడవు ఉంటుంది. ఒకసారి మీకు ఇంజన్ బానట్ తీసి చూపెడతాను. బానట్ అయితే చూడండి, దీని మీద ఒక మనిషి ఈజీగా వండుకోవచ్చు, చిన్న పిల్లోడైతే, అంత పొడవు ఉంటుంది. ఓకేనా? లాక్ అయింది, చూపెడతాను ఒకసారి. బానట్ తీసి మీకు ఒకసారి చూపెడతాను. చాలా పొడవు ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ అయితే ఎప్పుడు వస్తే ఎప్పుడు పరుగులు పరుగులు ఓపెన్ కావాలన్నా అంత ఫాస్ట్ ఉంది సెంట్రల్ లాకింగ్ అయితే. అయ్యో ఫ్రంట్ పొజిషన్ ఇది పుల్లన్ అయితే పెద్దగా ఉంటుంది దీన్ని చూడండి. ఇంత లాంగ్ నుంచి వెళ్ళి కూడా చూపెడుతున్నాను చూడండి మీకు. అదృష్టవంతులు వెహికల్ తీసుకున్న వాళ్ళైతే. బానట్, ఇది బానట్ కూడా మారలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. కంపెనీ పిన్స్ అలానే ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ పిన్స్ అలానే ఉన్నాయి, ఓకేనా? డబల్ ఫ్యాన్ ఉంటుంది దీనికి. Double engine type, double fan ఉంటుంది. 12, ఇదేంటి 12 అని ఉన్నది, నాకు కూడా ఐడియా లేదు. రీసౌండ్ వస్తుంది ఇంజన్లో మాట్లాడితే. <laughs> అప్రాన్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి, ఓకేనా? బానటేసి అమ్రాన్ బ్యాటరీ ఉంది, ఒరిజినల్ ఉన్నాయి. ఇక బ్రేక్ బూస్టర్ కానీ అన్నీ కొత్తవి ఉన్నాయి. బాగా వేయించుకున్నాడు సార్ అయితే, నీట్గా మెయింటైన్ చేశాడు. టైర్లు అయితే తోపు ఉన్నాయి, టైర్లు కూడా వేసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ టైప్ వీల్ క్యాప్లు ఉన్నాయి. మరొకసారి చెప్తున్నాను, 2005 మోడల్, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. Hyundai Accent, retired మన గవర్నమెంట్ టీచర్ వాడిన వెహికల్, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1,70,000 అయితే చెప్తున్నాం. 1,70,000 చెప్తున్నాం, ఓకేనా? 1,70,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి టోటల్ చెక్ చేసుకొని అయితే నెగోషియబుల్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.